హాయ్, నమస్తే, welcome to my channel. స్కూల్లో హడావిడిగా ఉంది. క్లాస్ జరుగుతుండగా ప్యూన్ సర్క్యులర్ తీసుకుని వచ్చాడు. ఒక్కసారిగా క్లాస్ అంతా గోలగోలగా మారింది. టీచర్ సైలెంట్ అని గట్టిగా అరవగానే అందరూ సైలెంట్ అయిపోయారు. కానీ అక్కడక్కడ గుసగుసలు వినిపిస్తూనే ఉన్నాయి. టీచర్ ప్యూన్ తీసుకొచ్చిన సర్క్యులర్ చదవడం స్టార్ట్ చేశారు. అదేంటంటే రాబోయే ఆగస్టు ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే కోసం అన్ని గేమ్స్, డాన్స్, సింగింగ్ కాంపిటీషన్స్ ఇంకా క్లాస్ రూమ్ డెకరేషన్ కాంపిటీషన్స్ ఉంటాయని, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేమ్స్ క్లాస్ టీచర్కి ఇవ్వాలని, ఇంకా ట్వెల్త్, థర్టీన్త్ గేమ్స్ ఫోర్టీన్త్ రోజు క్లాస్ డెకరేషన్ చేసుకోవచ్చని చెప్పారు. నెక్స్ట్ క్లాస్ నుంచి టీచర్స్ ఏం చెప్తున్నారో వినడం మానేశాం. మా క్లాస్ టీచర్ శ్రీదేవి మేడం వచ్చారు క్లాస్లోకి. రేపటి లోపు అంటే డేట్ పదకొండు ఆగస్టు ఎవరెవరు ఏ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటున్నారో నేమ్స్ ఇవ్వాలి అని చెప్పారు. క్లాస్లో గర్ల్స్ అందరము ఫోర్ ఫోర్ మెంబర్స్ లాగా గ్రూప్స్గా డివైడ్ అయ్యాము. ఎవరు ఏ సాంగ్ పాడాలనుకుంటున్నారో లంచ్ బ్రేక్లో త్వరగా తినేసి వచ్చి అందరం కలిసి కూర్చొని డిసైడ్ అయ్యాం. మా క్లాస్లో మేము అనుకున్న సాంగ్కి సంబంధించిన క్యాసెట్ మా ఫ్రెండ్ దగ్గర ఉన్నింది. మా ఇంట్లో టేప్ రికార్డర్ ఉంది. అందుకే క్యాసెట్ తీసుకొని ఈవినింగ్ మా ఇంటికి వచ్చింది మా ఫ్రెండ్. ఇద్దరం కలిసి సాంగ్ వింటూ నోట్బుక్లో సాంగ్ మొత్తం రాసుకున్నాం. నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళాక నేను స్కిప్పింగ్కి ఇంకా లెమన్ అండ్ స్పూన్ రేస్కి నేమ్స్ ఇచ్చాను. మా ఫ్రెండ్స్ అందరూ స్లో సైకిల్ రేస్, సాక్ రేస్లో నేమ్స్ ఇచ్చారు. ఇంకా క్లాస్ మొత్తం కబడ్డీ, ఖోఖోకి కూడా నేమ్స్ ఇచ్చాము. ఫస్ట్ డేనే స్కిప్పింగ్ ఉంది. నేను విన్ అయ్యాను. స్కూల్ మొత్తంలో ఫస్ట్ వచ్చాను. లెమన్ అండ్ స్పూన్ రేస్లో ఓడిపోయాను. గేమ్స్ అయిపోగానే ఈవినింగ్ క్లాస్ రూమ్లో కూర్చొని సాంగ్ ప్రాక్టీస్ చేశాను. నెక్స్ట్ డే స్కూల్లో కబడ్డీ అండ్ ఖోఖో జరిగాయి. కబడ్డీలో గర్ల్స్ టీం గెలిచింది. మా క్లాస్ బాయ్స్ ఖోఖోలో విన్ అయ్యారు. క్లాస్లో ఒక్కొక్కరు ఫైవ్ రూపీస్ తీసుకురమ్మని చెప్పారు మా క్లాస్ లీడర్. డెకరేషన్ కోసం రిబ్బన్స్, కలర్ పేపర్స్, బెలూన్స్ కొనాలని. ఇంటికి వెళ్ళాక అమ్మని అడిగితే నాన్నతో ఫైవ్ రూపీస్ ఇప్పించింది. నెక్స్ట్ డే క్లాస్కి వెళ్ళగానే క్లాస్ లీడర్కి ఇచ్చేసాను. ఆఫ్టర్నూన్ కొంతమంది బాయ్స్, గర్ల్స్ అందరం కలిసి షాప్కి వెళ్ళి ribbons, colour papers, balloons, decoration items, కొంచెం గమ్ అన్నీ కొనుక్కొని వచ్చాం. ఆ లోపు మా క్లాస్లో కొంతమంది వెళ్ళి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర మైదా పిండితో చేసే గమ్ చేసుకొని వచ్చారు. క్లాస్లో అందరం కలిసి డెకరేషన్ చేసాం. చాలా హ్యాపీగా నవ్వులతో నిండిపోయింది క్లాస్ మొత్తం. డెకరేషన్ అయిపోయాక ఇంటికి వెళ్ళిపోయాం. ఇంట్లో అమ్మ అప్పటికే స్కూల్ డ్రెస్ వాష్ చేసింది. నేను నా వైట్ షూస్ వాష్ చేసుకున్నాను. స్కూల్లో చెప్పారు వైట్ యూనిఫామ్ అని. అందుకే అమ్మ నన్ను తమ్ముడిని వెంట తీసుకొని షాప్కి వెళ్ళాము. గోరింటాకు కోన్, ఇంకా స్టిక్కర్స్, రోజ్ ఫ్లవర్స్ తెచ్చుకోవడానికి. ఫస్ట్ ఒక లేడీస్ కార్నర్లోకి వెళ్ళి కోన్, స్టిక్కర్స్ తీసుకున్నాం. తర్వాత దగ్గరలో ఉన్న ఫ్లవర్ షాప్కి వెళ్ళి రోజ్ ఫ్లవర్స్ కొనుక్కున్నాను. ఇంటికి రాగానే అమ్మ వంట చేసి మాకు తినిపించింది. తర్వాత అమ్మ నాకు గోరింటాకు పెట్టింది. నాన్నేమో మా యూనిఫామ్స్ ఐరన్ చేశారు. అమ్మ గోరింటాకు కళ్ళకు తగలకుండా చూసుకో అని చెప్పింది. నిద్రపోదామని పడుకున్నాను, కానీ నిద్ర రావట్లేదు. మార్నింగ్ ఫోర్కే లేచి రెడీ అవ్వాలి అని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాను. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి అమ్మ నిద్ర లేపింది. తల స్నానం చేయించింది. జుట్టు ఆరగానే అమ్మ రెండు జడలు రిబ్బన్స్తో వేసింది, పూలు పెట్టింది. వైట్ యూనిఫామ్లో రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళిపోయాం. ఫస్ట్ క్లాస్కి పరుగు తీసాం, డెకరేషన్ ఎలా ఉందో చూసుకుందామని. ఫ్రెండ్స్ అందరం కలుసుకున్నాం. మా క్లాస్ టీచర్ వచ్చి అందరికీ ఇండియన్ ఫ్లాగ్స్ ఇచ్చింది. షర్ట్కి స్టిక్ చేసుకున్నాం. తర్వాత అందరినీ క్యూలో తీసుకొని వెళ్ళింది మా క్లాస్ టీచర్. గ్రౌండ్లో కూర్చున్నాం. ప్రిన్సిపల్, టీచర్స్ మమ్మల్ని క్యూలో ఊరంతా స్లోగన్స్ చెప్పిస్తూ ర్యాలీ తీయించారు. ర్యాలీ తీస్తుండగా మా ఇంటి రోడ్డు దగ్గరికి రాగానే చూశాను అమ్మ చూస్తుందా అని. అమ్మ ఇంకా పక్కింటి వాళ్ళు అందరూ బయటికి వచ్చి చూస్తున్నారు. ఊర్లో తిరిగాక స్కూల్కి వచ్చాం. అసెంబ్లీలో కూర్చున్నాం. ప్రిన్సిపల్ రాగానే అందరం నిల్చున్నాం. ప్రిన్సిపల్ గారు ఫ్లాగ్ హోస్ట్ చేశారు. తర్వాత స్పీచెస్ ఇచ్చారు. ఒకరి తర్వాత ఒకరు స్టూడెంట్స్ కూడా స్పీచెస్ ఇచ్చారు. తర్వాత సాంగ్స్ కాంపిటీషన్ స్టార్ట్ అయ్యింది. నెక్స్ట్ మా పేరే అని చెప్పారు. మర్చిపోకుండా గుర్తు చేసుకుంటున్నాము సాంగ్. మా నేమ్స్ పిలిచారు. వెళ్ళి సాంగ్ పాడేశాం. తర్వాత ఇంకా కొంతమంది పాడారు. Next dance, fancy dress competitions కూడా జరిగాయి. ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో చాలా మంది భారత్ మాత లాగా, గాంధీజీ లాగా, నెహ్రూజీ లాగా రెడీ అయ్యి వచ్చారు. ఇవన్నీ అయిపోయాక కాంపిటీషన్స్లో విన్ అయిన వాళ్ళ నేమ్స్ అనౌన్స్ చేస్తున్నారు పీటీ సార్. నాకు స్కిప్పింగ్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. మా క్లాస్ గర్ల్స్కేమో కబడ్డీలో, బాయ్స్కేమో ఖోఖోలో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. డెకరేషన్లో మాత్రం సెకండ్ ప్రైజ్ వచ్చింది. డిస్ట్రిబ్యూషన్ అంతా అయిపోయాక అందరినీ క్యూలో నిల్చోబెట్టి స్వీట్ ప్యాకెట్స్ ఇచ్చారు. ఒక దూద్ పేడ, కొంచెం మిక్చర్, ఒక ఆశా చాక్లెట్ ఉన్నాయి అందులో. నేను తినలేదు. మా తమ్ముడు మాత్రం ఇంటికి వస్తుండగానే దారిలో తినేశాడు. నేను ఇంటికి వెళ్ళాక అమ్మతో కలిసి తిన్నాను. తర్వాత టీవీలో ఆ రోజు అల్లూరి సీతారామరాజు మూవీ వేశారు. అది చూశాం. తర్వాత కాసేపు నిద్రపోయి సాయంత్రం కాలనీలో ఉన్న ఫ్రెండ్స్తో వచ్చిన ప్రైజ్ గురించి అన్ని ముచ్చట్లు పెట్టుకున్నాం. కాసేపు ఆడుకొని ఇంటికి వచ్చి తిని నిద్రపోయాం. ఇలా గడిచింది ఒక సంవత్సరంలో జరిగిన August fifteenth Independence Day celebration. మీ లైఫ్లో కూడా ఇప్పటికీ ఎన్నో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ జరుగుంటాయి. ఈ కథ విన్నాక మీ లైఫ్లో జరిగిన ఏదో ఒకటి గుర్తొచ్చి ఉంటుంది. అలా గుర్తొస్తే కమెంట్ చేయండి. Please like this video, share, subscribe. Thanks for watching. We'll meet in next video.